Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో 4 BHK spacious flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన మోడల్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ అనేది మనకు 1.83 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారండి. అప్రూవల్ వచ్చేసి మనకి HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి ఇందుట్లో ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనకి టోటల్ G+27 floors తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మీకు క్లియర్గా మీకు ఈ వీడియోలో ఫ్లోర్ ప్లాను, ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ అమ్యూనిటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే, ఇది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఏరియా వచ్చేసి మనకు ఫ్యామిలీ లాంజ్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనకి ఫ్యామిలీ లాంజ్ నుంచి మన ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. అండ్ ఇదే ఫ్లాట్ సేమ్ అన్ఫర్నిష్డ్ది మనకు బేర్షెల్ తోటి సేల్కి ఉందండి. ఇది మనకు మోడల్ ఫ్లాట్ రిఫరెన్స్ కోసం అని చెప్పి క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లోకి వచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ మనకు ఎవరైనా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలన్న వాళ్ళకి మనకు ఫ్లాట్స్ అనేవి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి. అండ్ మీకు ఇది డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి లివింగ్ ఏరియా అనేది ఆ కార్నర్కి ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు 5999, ఆల్మోస్ట్ మనకు 6000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న flat west facing 4 BHK flat మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది సిట్అవుట్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకి ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయండి. టోటల్ కమ్యూనిటీలో మనకు 88 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇందులో మనకు మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు కారిడార్ స్పేస్ ఏదైతే మనకు బాల్కనీ ఉందో అది మనకు చుట్టూ ఎల్ షేప్లో మనకు ఫ్లాట్ అంతా కవర్ అయ్యేటట్టు వీళ్ళు మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. అది కూడా కవర్ చేస్తాను. ఇది కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్ మనకు ఏరియా అనేది చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మనకి HMDA RERA approval ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఆల్మోస్ట్ 45,000 స్క్వేర్ ఫీట్ మన కమ్యూనిటీస్ అనేటివి ప్రొవైడ్ చేశారండి.
మనకి మనకు సెకండ్ ఫ్లోర్ నుంచి 27th floor వరకు మనకు రెసిడెన్షియల్గా మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి లొకేట్ అయ్యి ఉన్నాయి. అండ్ ఈ ఫ్లాట్స్కి సంబంధించి మనకు కామన్ కారిడార్స్ ప్లేస్లో ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా ఫ్లోర్ వైజ్ మనకు సర్వెంట్ రూమ్ అనేది విత్ అటాచ్డ్ వాష్రూమ్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. చూడండి మనకి కారిడార్ స్పేసు ఇది ప్రతి బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉండేటట్టు డిజైన్ చేశారండి. మొత్తం మనకు ఫ్లాట్ ఏదైతే 6000 స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ సైజ్కి కంప్లీట్గా మనకు children bedroom, guest bedroom and మనకి సెకండ్ గెస్ట్ బెడ్రూము అన్నిటికీ కనెక్ట్ అయ్యేటట్టు మనకి కారిడార్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లోంచి కారిడార్కి ఎంటర్ అయ్యేటట్టు మనకు ప్రొవిజన్ అనేది ఇచ్చారు. మీకు స్టార్టింగ్లోనే కారిడార్ స్పేస్ క్లియర్గా కవర్ చేస్తున్నా. ఇది సిట్అవుట్ బాల్కనీ అండి. ఇంటీరియర్కి సంబంధించిన డిజైన్ పరంగా కూడా మీకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది, మనకి హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. టోటల్ మనకు 1.83 ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది లివింగ్ ఏరియా. ఇక్కడ మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టార్టింగ్లో మనకు ఫ్యామిలీ లాంజ్ లాగా మనకు డిజైన్ చేశారండి. లివింగ్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ కవర్ చేశాను. అండ్ మనకి గెస్ట్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్ట్రన్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మనకు 2 levels cellar car parking space అనేది మనకు ప్రొవైడ్ చేశారండి ప్రాజెక్ట్లో. అందులో మనకు ఈచ్ ఫ్లాట్కి మనకు 4 కార్ పార్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది పూజా గది సంబంధించిన రూమ్ అండి. ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేసు సైజ్ అయితే మనకు పెద్దగానే ఉంది. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గెస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గానే ఉంది. అండ్ దీనికి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా మనకు western option wall mounted provide చేశారండి. అండ్ మీకు ఆటోమేషన్కి సంబంధించి చూడండి, మనకు బాల్కనీ వ్యూ పాయింట్ కూడా యాక్సెస్ ప్రతి బెడ్రూమ్లో ఎలా ఉందో మీకు క్లియర్గా కవర్ చేస్తాను. ఇది కంప్లీట్ మనకు మోడల్ ఫ్లాట్ అంతా మనకు ఆటోమేషన్ చేశారు. చూడండి, మీకు స్టార్టింగ్లో ఏదైతే సిట్అవుట్ బాల్కనీ నుంచి మనకు 6.6 ఫీట్ ఉంటుందండి కారిడార్ బాల్కనీ ఎంత. మనకు ప్రతి బెడ్రూమ్ నుంచి ఈ విధంగా యాక్సెస్ ఉంది. అండ్ మనకి చూడండి కంట్రోల్ అనేది ఈ విధంగా ఇచ్చారు, ఆటోమేటిక్గా క్లోజ్ అయ్యేటట్టు.
అండ్ మనకి ప్రతి బెడ్రూమ్లో సేమ్ ఇలాంటి ఆప్షన్ తోటి మనకు బాల్కనీలోకి ఎంటర్ అయ్యేటట్టు ఆప్షన్ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. మోడల్ ఫ్లాట్లో అయితే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా మనకి ఇంటీరియర్ చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు బాల్కనీకి యాక్సెస్ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఫ్లాట్ సైజ్ ఫ్లోర్ ప్లాన్తో పాటు ఇంటీరియర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను డిజైన్ పరంగా. అండ్ ఇప్పటి వరకు మీకు 2 బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు బాల్కనీకి యాక్సెస్ ఉంది. మొత్తం మనకు బాల్కనీ ఏంటంటే ఎల్ షేప్లో ఉంటుందండి. మొత్తం ఫ్లాట్ ఏరియా మొత్తం కవర్ అయ్యేటట్టు ఉంటుంది. ఇందులో మనకు ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ మనకు సిమిలర్ ఫ్లోర్ ప్లానే ఉంటుంది. అండ్ దీనికి సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు ఓపెన్ స్పేస్ ఉంటుంది. మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్కి సంబంధించి UDS పరంగా అప్రాక్స్ మనకు 101 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి UDS వచ్చేసి. అండ్ మనకు 27 ఫ్లోర్స్ ప్రాజెక్ట్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజెస్ అయితే స్పేషియస్గానే ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ, అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోలో అయితే కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.